జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరులో టీడీపీ జనసేన మద్దతు ఎవరికి? ఎన్డీఏ భాగస్వాములైన టీడీపీ జనసేనలు మాత్రం అధికారికంగా బీజేపీకి మద్దతు ప్రకటించలేదు. అయినా ఆ రెండు పార్టీల సపోర్ట్, వారి సానుభూతి పరుల ఓట్లు తమకేనని చెబుతున్నారు కమలం పార్టీ నేతలు. అసలు టీడీపీ జనసేన మద్దతు ఎవరికి? వారి మనసులో ఏముంది? తెలంగాణలో ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. జూబ్లీహిల్స్ ఫలితాలు అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకమే. అక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ మధ్య ప్రధానంగా పోటీ ఉంది. బీజేపీ సైతం గట్టిగానే ప్రయత్నం చేస్తోంది. ట్రయాంగిల్ ఫైట్లో నువ్వా నేనా అన్నట్లుంది పరిస్థితి. ఇది గులాబీ పార్టీ సిట్టింగ్ స్థానం. దీంతో ఆ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అధికార కాంగ్రెస్ పార్టీ సైతం గట్టిగానే పోరాడుతోంది. ముస్లింలను తమ వైపు తిప్పుకునేందుకు గాను అజారుద్దీన్కు ఏకంగా మంత్రి పదవి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు అధికారం, ఇంకోవైపు సామాజిక ఈక్వేషన్స్ నడుమ విజయం సాధిస్తాం అన్న ధీమాలో ఉంది కాంగ్రెస్ పార్టీ. కానీ సర్వేలు మాత్రం బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నాయి. ఇటువంటి తరుణంలో ఆ నియోజకవర్గంలో ఎంతో కొంత క్యాడర్ ఉన్న తెలుగుదేశం పార్టీ వైపు ప్రధాన పార్టీలు చూస్తున్నాయి. నిజానికి కమలం పార్టీకి టీడీపీతో పాటు జనసేన మద్దతు ప్రకటించాలి. కానీ బీజేపీ అడిగిందో లేదో తెలియదు, కానీ జనసేన పార్టీ తరపున బీజేపీ మద్దతు ప్రకటన వచ్చింది. కానీ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి రాలేదు. తెలంగాణకు చెందిన జనసేన నేతలు బీజేపీకి మద్దతు ప్రకటించారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మద్దతు ఎవరికి అనే ప్రశ్న వినిపిస్తోంది. ఇప్పటి వరకు టీడీపీ నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. అయితే మెజారిటీ టీడీపీ శ్రేణులు మాత్రం కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికీ రేవంత్ రెడ్డి తమ వాడు అన్న అభిప్రాయం టీడీపీ క్యాడర్లో ఉంది. అందుకే అనధికారికంగా టీడీపీ శ్రేణులు కాంగ్రెస్ కు జై కొడుతున్నాయి. ఇంకోవైపు బీఆర్ఎస్ అభ్యర్థి కుటుంబ నేపథ్యమంతా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉంటుంది. ఆపై చంద్రబాబు కుటుంబంతో చనిపోయిన ఎమ్మెల్యే సన్నిహిత సంబంధాలున్నాయి. 2014లో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గాంధీ గెలిచారు. తరువాత గులాబీ పార్టీలో చేరారు. అయితే ప్రత్యేక పరిస్థితుల్లోనే ఆయన ఆ పార్టీలో చేరాల్సి వచ్చింది. కానీ చంద్రబాబు కుటుంబంతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు. దీంతో తెలుగుదేశం పార్టీకి చెందిన కమ్మ సామాజిక వర్గం కొంతవరకు గాంధీకి మద్దతు తెలుపుతోంది. అయితే బీజేపీ కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ మాత్రం తమకు టీడీపీతో పాటు జనసేన మద్దతు ఉందని చెబుతున్నారు. అయితే టీడీపీ అధికారిక ప్రకటన చేస్తుందా, లేకుంటే పార్టీ శ్రేణుల ఇష్టానికి వదిలేస్తుందా అన్నది చూడాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.